బీజేపీ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేస్తుందని ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ మాజీ అధ్యక్షులు డాక్టర్ సాకే శైలజానాథ్ అన్నారు. శనివారం రాజమహేంద్రవరం పేపర్ మిల్లు వద్ద గల శ్రీకృష్ణ సాయి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు టీకే విశ్వేశ్వరరెడ్డితో కలిసి ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఇచ్చిన 15 వేల కోట్ల రూపాయల అప్పు మాత్రమేనని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ మద్దతుతో నడుస్తోందని ఈ సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు రాష్ట్రానికి ప్రత్యేక హోదా డిమాండ్ చేయాలని కోరారు. బీహార్ ప్రభుత్వం ప్రత్యేక హోదా కోరిందని మరి వీరెందుకు కోరడం లేదని ప్రశ్నించారు. మూడు కండువాల నేతలు మోదీ జపం చేయకుండా ప్రజలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రానికి 15 వేల కోట్ల రూపాయలు దీర్ఘకాలిక అప్పు ఇస్తామంటున్నారని రాజధానికి గ్రాంట్లు సాధించాలని కోరారు. విభజన హామీలపై కేంద్రం ఏ ఒక్కటి స్పష్టత చేయలేదని అన్నారు. విశాఖ ఉక్కు, రైల్వే జోన్, ఉత్తరాంధ్ర ప్రత్యేక ప్యాకేజీపై ఎందుకు మాట్లాడలేదని అన్నారు. బీజేపీ ప్రభుత్వం ఆంధ్ర ప్రజలను మోసం చేసిందని ఆరోపించారు.
రాష్ట్రానికి మేలు చేసేటివి ఏమీ తీసుకురాలేకపోయారు. పేరు పవన్ గారి పేరు 2-3 సార్లు సీఎం గారి పేరు మాట్లాడినంత మాత్రం ఈ రాష్ట్రానికి ఒరిగిందంటూ ఏమీ లేదు. దీన్ని ఇంకో విధంగా చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎవరిని మోసం చేద్దామని రాష్ట్రానికి రావాల్సిన మీరు దేనికోసం కలిసి ఉన్నారో మీరు ఆలోచించుకోండి. ఫస్ట్ కలిసి ఉంటే సాధించుకొని రమ్మని నేను కోరు. నీళ్లు చల్లినట్లున్నారు, మీరు తెలిసి కూడా ఊరకే ఉన్నారు. ఇక్కడ బడ్జెట్ పెట్టే ప్రపోజల్ ఇప్పటివరకు కనపడడం లేదు. కాబట్టి నేను మీకు చెప్పాల్సిన మాట ఒకే మాట చెప్పాలనుకుంటున్నాను నేను ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా. మీరు దయచేసి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉందని మీరు మీరు వేరు చేసుకుని ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం మానేసేయండి. మీ మీద ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, జనసేన ఎంపీ సీట్ల పైన కేంద్రంలో బీజేపీ నాయకత్వంలోని ప్రభుత్వం ఆధారపడి ఉంది. ఆ ప్రభుత్వంలోనే మీరు ఉన్నారు. ఓ ఇద్దరు మంత్రులు అక్కడ ఉన్నారు కేంద్ర ప్రభుత్వంలో. కనుక అది మీ ప్రభుత్వం. మీ ప్రభుత్వం అంటే మీరు కలిసి ఉన్న ప్రభుత్వం, బాబు గారు, పవన్ గారు, మీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అప్పుగా ఇస్తాను, అప్పు తీర్చుకోండి చెప్పింది. మీ ప్రభుత్వం ఈ రోజున విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఊసే లేకుండా ఒకే తూతు మంత్రంగా మాట్లాడి వెళ్ళిపోయిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. మీ ప్రభుత్వం రైల్వే జోన్ గురించి మాట్లాడలేదు. మీ ప్రభుత్వం ఉత్తరాంధ్ర రాయలసీమ ప్రత్యేక ప్యాకేజీ గురించి మాట్లాడలేదు. మీ ప్రభుత్వం పోలవరానికి ఏ విధంగా పూర్తయ్యేందుకు 3 సంవత్సరాల్లో మీరు చెప్పిన మాట ప్రకారం ఏ విధంగా నీళ్ళు ఇస్తే డబ్బులు ఇస్తారో ఆ డబ్బులు విషయ వివరాలు మీరు ఇస్తాం, చేస్తాం, మాకు ప్రేమ ఉంది. చివరికి వీళ్ళు బహుశా సంతోషం అంతా పార్లమెంట్లో 2-3 సార్లు ఏపీ ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ అంటే దానికే విపరీతంగా వీళ్ళు ముచ్చటపడిపోయినట్టున్నారు ఆఖరి. కనుక మీ ప్రభుత్వం ఈ రోజున మీరు కలిసి ఉన్న ప్రభుత్వం మీ మీద ఆధారపడ్డ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్యాయం చేసింది. కేవలం చూసే వాళ్ళకు మాత్రం ఏదో పెద్ద ఎత్తున ప్రతి రాష్ట్రం మాట్లాడడమే మన గురించి. మీరు తెచ్చేది అప్పు, మీ దగ్గర లెక్కలేం లేవు. కాబట్టి మమ్మల్ని మోసం చేసే ప్రయత్నం మానేసేయండి. ఇప్పటికైనా మునిగిపోయింది లేదు. సవరించిన బడ్జెట్ అంచనాలు మరీ వేసుకోవచ్చు. గతంలో శాసనసభలో ఉన్న వాళ్ళుగా, అలాగే శాసనసభ వ్యవహారాలు చూసిన మంత్రిగా ఆ రోజున నాకు స్పష్టమైన అవగాహన ఉంది. సవరించిన బడ్జెట్ మళ్ళీ పెట్టచ్చు, దాంట్లో పెట్టించండి. బీహార్కి అయితే బీహార్కి ఇచ్చేది నాకేం బాధ లేదు. సరే, ఓకే, ఎట్లా అడిగారు కాబట్టి చెప్పాల్సిన బాధ్యత నాకు. జగన్ రెడ్డి గారికి కూడా సేమ్ అడ్వైజే నాది. ఎట్లా ఢిల్లీ దాకా టికెట్లు పెట్టుకుని పోయారు జగన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రము రావాల్సిన నిధుల గురించి మాట్లాడండి. మీ దగ్గర ఉన్న వివరాలతో సంబంధిత శాఖలకు, అధికారులకు, కోర్టులకి మీరు సమర్పించండి. అటు చట్టంలో ఏదంటే జరుగుతుంది. చేసినా మనం అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కురిసి ఇక్కడ ముద్దయిపోతున్న ప్రాంతాల్లో రైతులను ఏం చేయాలి? దాదాపు మా నాయకురాలు షర్మిలమ్మ గారు ఆఖరికి మొన్న నీళ్ళలో దిగితే దాదాపు ఇక్కడ దాకా వచ్చాయి నీళ్ళు. దాదాపు ఒక 4 అడుగుల దాకా మునిగిపోయిన పొలాలు రైతులను ఏ విధంగా కాపాడుకోవాలి? ఒక చుక్క కూడా నీళ్లు పడని అనంతపురం జిల్లా లాంటి జిల్లాలు ఏం చేయాలి? ఈ విషయాలు చర్చిస్తే బాగుంటుంది. ఈ టయానికి మీరెంతమందిని కొట్టినారు, మేమెంతమందిని కొట్టినాం, మీరెన్ని కేసులు పెట్టినారు, మేమెన్ని కేసులు పెట్టినా, అధికారం చేతుల్లో ఉంది కదా. ఏవేవైతే అన్యాయమైన కేసులు ఉన్నాయో వాటిని సహేతుకంగా విచారించి తీసేసుకోవచ్చు మీరు.
సార్, మద్యం, ఇసుక సంబంధించి పెద్దగా మార్పులు.
ప్రధానమంత్రి ఏమీ లేదు కదా, ఏమీ లేకపోతే కదా అనే మాటలు మాట్లాడడానికి వీలే లేదు. విశాఖపట్నం రైల్వే జోన్ గురించి మాట్లాడకపోతే మీకు సంతోషంగా ఉన్నట్లుంది. విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ మన ఎదురుగా చెప్పి మన ఆయన కుమారస్వామి కూడా వచ్చి ప్రకటించిపోయాడు, దీన్ని ఏం కాదులేదు. పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ గారు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఆంధ్ర ప్రజల యొక్క శ్రమ ఫలితం, అది త్యాగ ఫలితం, దాన్ని మేము అట్లాగే కొనసాగిస్తూ ఉన్నాం, దానికి అవసరమైన ఐరన్ ఓర్ మైనింగ్ని, మైన్స్ని అట్లాగే కావలసిన డబ్బుల్ని ఇస్తున్నామని చెప్పింటే బాగుండేది. ఇంకో విషయం దాన్ని గమనించాం. అలాంటి వాళ్ళం 50 కోట్ల రూపాయలు రాయలసీమ జిల్లాలకు, ఉత్తరాంధ్ర జిల్లాలకు సహాయం కింద గ్రాంట్ ఇస్తూ ఉన్నాము అని.
పునర్వ్యవస్థీకరణ చట్టంలో చెప్పిన అంశం ఏంటంటే ముందు పెద్ద ప్రమేయం ఉండదు. వాళ్ళ దృష్టిలో ఆఖరికి పేద తరగతి కానీ మధ్య తరగతి కానీ వాళ్ళకి కౌంట్ ఆ వెయిట్ వాళ్ళ దగ్గర ఉండదు. ఈ 10 సంవత్సరాల పరిపాలన మనం చూసినప్పటికి కూడా నిత్యావసర వస్తువులు రోజు రోజు పెరుగుతూనే పోయాయి. ఒకరోజు కూడా తగ్గిన పాపాన పోలేదు. చివరికి మన బడ్జెట్లో కూడా మధ్యతరగతికి ఏ విధమైన వెసులుబాటు లేని పరిస్థితి. ఉన్న అర్ధ ఎకరానో లేక ఒక 2 సెంట్లు అమ్ముకుంటే కూడా దానికి కట్టాల్సిన ఆ క్యాపిటల్ గెయిన్స్ని కూడా వాళ్ళు విపరీతంగా ముగించిన పరిస్థితి. కనుక ఇవన్నింటినీ చూసినప్పుడు ఆఖరికి భారతీయ జనతా పార్టీ గురించి స్పష్టమైన అవగాహన ఉండాలి. ముఖ్యంగా రాజకీయ నాయకులకి, పార్టీలకు, అధికారంలో వాళ్ళకు ఉండాలి. ఏంటంటే దేనికోసం ఉన్నారు అని. అసలు ఇంతే కాదు, వచ్చే 4 సంవత్సరాలు కూడా ధరలు పెరుగుతూనే పోతాయి. చివరికి రైతులకు సబ్సిడీ లేకుండా పోతుంది. మొత్తం బడ్జెట్ గురించి మాట్లాడనుకోలేదు కానీ అది ఎన్ఆర్జీఎస్కి మీ దగ్గర నిధులు పెంచింది లేదు, ఏం లేదు. కనుక భారతీయ జనతా పార్టీ దగ్గర నుంచి అట్లా పెద్దగా ఆశించాల్సిన అవసరం లేదు. అది పేదవాళ్ళకి మధ్యతరగతి వాళ్ళకి వ్యతిరేకంగానే తన నిర్ణయాలు తీసుకుంటుంది. అదా నాయకులు అట్లాగే మిత్రులారా, రాజమండ్రి పాత్రికేయ మిత్రులు సహజంగానే నాకు సంతోషం కల్పించే ప్రాంతంలో ఏదో ఒకటి. ఈ రోజున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున మేలు చేసింది అని మాట్లాడుతూ ఉన్నారు. గౌరవ చంద్రబాబు నాయుడు కూడా మాట్లాడుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు అయితే మరి ఇంకా ఆఖరికి ఏం ఆగకుండా మరి తనే చాలా తెచ్చే విధంగా మాట్లాడు. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా వీళ్ళకి. అసలు మీకు అర్థం ఇప్పటికి కూడా మీకు అర్థం కావడం లేదా బాబు గారు, పవన్ గారు? కేంద్రంలో ఉన్నది మీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నది కూడా మీ ప్రభుత్వం. అంటే ఎన్డీఏ నాయకత్వంలో కేంద్రంలోను రాష్ట్రంలోను ప్రభుత్వాలు ఉన్నాయి. కేంద్ర మంత్రివర్గంలో మీకు సంబంధించిన మంత్రులు ఉన్నారు. కనుక మోడీ గారు మాట్లాడితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉందని మాట్లాడతారు. మీరు కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది ఇక్కడ కేంద్రంలో మాట్లాడతారు. మరి ప్రభుత్వం మీదైనప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ విధంగా తీసుకురావాలి మీరు? 15,000 కోట్ల రూపాయలు మేము అప్పుగా ఇప్పిస్తామని, దీర్ఘకాలిక అప్పుగా ఇప్పిస్తామని నిర్మలా సీతారామన్ గారు ప్రకటిస్తే, అంటే మోడీ గారు ప్రకటిస్తే దానికి అలసిపోయేంత వరకు చప్పట్లు కొట్టారు. వాస్తవానికి రాజధాని నిర్మాణానికి గ్రాంట్ రావాలి.
చంద్రబాబు నాయుడు గారు గుర్తుంటే పునర్వ్యవస్థీకరణ చట్టం అనుసరించి ఆ రోజున రాజధాని నిర్మాణానికి 18,000 కోట్లని అసెస్ చేస్తే కాదు 1,00,000 కోట్ల రూపాయలు ఇవ్వాలి మాకు అని అడిగిన రోజును గుర్తు తెచ్చుకోమని నేను బాబు గారిని కోరుతా ఉన్నా. బాబు గారు చాలా సరదాగా లేకుంటే బహుశా నిరాశ నిర్లిప్తతో మాట్లాడ తెలియదు, కానీ ఈ 15,000 ఏం రాకున్నా ఏదో అప్పైనా మంచిదే కదా, 30 సంవత్సరాలకి ఆర్థిక పరిస్థితి బాగుపడుతుంది కదా, అప్పుడు అప్పు తీర్చుకుంటారులే అని చెప్పాడు ఆయన. ప్రభుత్వంలో ఉన్నారు బాబు గారు మీరు. 15,000 కోట్లు, మరి మీరు అడిగినట్లు 1,00,000 కోట్లలో ఎంత మిగిలితే అంత మీరు గ్రాంట్గా ఈ రాష్ట్రానికి తీసుకొని రావాలి. ఈ రాష్ట్రానికి అప్పుగా ఇచ్చి ఆ అప్పును తీర్చుకోండి, మేము గ్యారెంటీ ఇస్తామంటే ఈ రాష్ట్రం దివాలా తీస్తుందని మీరు అనుకుంటున్నారా సీతారామన్ గారు? కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని ఒక్కసారి ఒక్క నిమిషం స్థిమితంగా కూర్చుని ఆలోచించి ఈ రాష్ట్రం గురించి ఆలోచించమని కోరుతా ఉన్నా. అట్లాగే ఏ ఒక్క అంశం కూడా స్పష్టంగా ప్రకటించలేదు. పోలవరం దగ్గర నుండి కూడా పోలవరం గురించి ఈ ప్రాంతాల వాళ్ళు, అట్లాగే మా ప్రాంతంలో మేము కూడా చాలా ఆశ పెట్టుకుని ఉంటాం. ఎంతో కొంత నీరు కృష్ణా డెల్టాలో మిగిలితే ఆ నీరు రాయలసీమకు వాడుకుంటాం కదా అనుకుంటూ ఉంటాం. కానీ మీకు ఒక పారాడాక్స్ చెప్పాలి, ఇక మీరు వర్షాల్లో తడిచి ముద్ద అవుతున్నారు. మా జిల్లాలో ఆఖరి ఒక చుక్క కూడా వర్షం పడలేదు. అంటే పట్టిసీమ ఎంత అవసరమో బాబు గారు మీకు మేము గుర్తు చేస్తూ ఉన్నాం. పట్టిసీమతో నువ్వు నీళ్లు పంపిన తర్వాత ఆ లెక్క పక్క అడగడంలే, పోలవరాన్ని పూర్తి చేయండి, దానికి ఆ రోజు జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించిన సంగతి మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. మీకు మీరే దాన్ని నిర్మాణ బాధ్యతలు తీసుకున్నారు. మీ తర్వాత వచ్చిన జగన్ రెడ్డి గారు దాన్ని మరింతగా పెంచి ఆ నిర్మాణ బాధ్యతలు తీసుకున్నారు. 10 సంవత్సరాల కాలంలో పోలవరం నువ్వు తప్పు చేసినావు, నువ్వు తప్పు చేసినావు అని మాట్లాడుకోవడం తప్ప అప్పటికే పూర్తి అయి ఉన్న కాలువలు దాదాపు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే పూర్తయిన దాదాపు కాలువలు ఈరోజు కూడా మీరు రేట్లు పెంచి మాట్లాడడమే తప్ప అసలు అచ్చంగా ఎంత ఖర్చు అవుతుందో అంత డబ్బులు మేము ఇస్తున్నామని, అది 10,000 కోట్లు, 20,000 కోట్లు, మీ లెక్క ప్రకారం 30,000 కోట్లు ఎస్టిమేట్ వేశారు మీరు. ఆ 18,000 కోట్లు రావాలంటా ఉన్నారు. ఆ 18,000 కోట్లు పోలవరానికి ఇది ఈ విధంగా ఇస్తా ఉన్నాం. బాబు గారు బహుశా మీరు మాట్లాడుకుని ఉంటారు, 3 సంవత్సరాల్లో పూర్తి చేస్తా అంటున్నారు మీరు. కనుక 18,000 కోట్లు లేక 20,000 కోట్లు ఈ 3 సంవత్సరాల్లో ఏ విధంగా ఇస్తారో చెప్పించి ఉంటే బాగుండేది.
అట్లాగే మాట్లాడితే కారిడార్ల గురించి మాట్లాడతారు. ఇవి పాతవి. ఈ industrial corridor, Chennai Bengaluru industrial corridor కానీ, విశాఖపట్నం పెట్రో కారిడార్ సహా ఆ రోజున్న ఇండస్ట్రియల్ జోన్స్ కానీ 12 సంవత్సరాలు 13 సంవత్సరాల కింద విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. దానికి ఏదో 2 ప్రాంతాల్లో మేము అభివృద్ధి నిధులు ఇస్తామంటే చప్పట్లు కొడతా ఉన్నారు. అది కాదు మీరు చేయాల్సింది. అచ్చంగా ఆ రోజున కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా 2 ఇండస్ట్రియల్ కారిడార్స్ని ఈ సముద్ర తీరంలో ఒకటి, బెంగళూరు నుంచి చెన్నై వరకు మరొకటి, ఈ రెండింటికి ఎన్ని వేల కోట్లు కేటాయించారో చెప్పించాల్సిన అవసరం ఉండేది. ఎందుకంటే మీ